నమస్తే, నా పేరు స్వప్నిక వాల్మీకి. బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్ భర్తగానే కాకుండా ఇతనికంటూ బాలీవుడ్లో ఒక గుర్తింపు ఉంది. మన తెలుగు ప్రేక్షకులకు బాగా తెలుసు. ఆది పురుష్, దేవర సినిమాల ద్వారా తెలుగులో కూడా పరిచయం అయ్యాడు. అయితే జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు అంటే నిన్న ఉదయం ఒక దుండగుడు కత్తితో దాడి చేశారు సైఫ్ అలీ ఖాన్ని. ముంబైలోని బాంద్రా వెస్ట్లోని ఒక లగ్జరీ అపార్ట్మెంట్లో కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్ తన పిల్లలతో ఉంటున్నారు. ఈ అపార్ట్మెంట్ ముంబైలోనే ఎంతో లగ్జరీ అపార్ట్మెంట్. ఐదు బెడ్రూమ్స్, ఐదు బాల్కనీలు, హై సెక్యూరిటీ మధ్య ఎంతో విలాసవంతంగా ఉంటుంది. అలాంటిది ఈ విల్లాల్లోకి వెళ్లి ఏకంగా సైఫ్ అలీ ఖాన్ అపార్ట్మెంట్లోకి వెళ్లి పని మనిషిని బెదిరించి ఆమెపై దాడి చేస్తున్నప్పుడు ఆ శబ్దానికి బయటకొచ్చిన సైఫ్ అలీ ఖాన్ మీద ఆరు సార్లు కత్తితో దాడి చేసి పారిపోయాడు ఆ దుండగుడు. వెంటనే కరీనా కపూర్ లీలావతి ఆసుపత్రిలో చేర్పించింది. సైఫ్ అలీ ఖాన్ కి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ ప్రాణాపాయం లేదు అని చెప్పడంతో అటు కుటుంబ సభ్యులు ఇటు ఫ్యాన్స్ కూడా ఊపిరి పీల్చుకున్నారు. క్షణాల్లో ఈ వార్త దేశం మొత్తం మారుమోగుతుంది. అసలు సైఫ్ అలీ ఖాన్ మీద దాడి చేసిన ఆ దుండగుడు ఎవరు? పని మనిషికి ఆ దుండగుడికి సంబంధం ఏంటి? పని మనిషిని చంపడానికి వస్తే ఆమెను వదిలేసి సైఫ్ అలీ ఖాన్ ని ఆరు సార్లు ఎందుకు పొడిచాడు? లేదా ఆ పని మనిషి దుండగుడు కలిసే ఈ ప్లాన్ వేశారా? కరీనా కపూర్కి ఏమైనా ఇందులో హస్తముందా? దాడి చేసిన టైంలో కరీనా కపూర్ ఎందుకు ఇంట్లో లేదు? సైఫ్ అలీ ఖాన్ రెండు పెళ్లిల రహస్యమేంటి? ఇప్పుడున్న పిల్లలు కరీనా కపూర్కి పుట్టలేదా? మరి ఎవరి పిల్లలు? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్ గా తెలుసుకుందాం. వీడియోని ఎండ్ వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సైఫ్ అలీ ఖాన్ గురించి తెలుసుకునే కన్నా ముందు తన పూర్వీకుల గురించి మనం మొదటగా తెలుసుకుందాం. సైఫ్ అలీ ఖాన్ పూర్వీకులు సల్ఫ్ అలీ ఖాన్ ఆఫ్ఘనిస్తాన్ కి చెందినవాడు. అప్పట్లో బాబర్ సైన్యంలో తన విధులు నిర్వర్తించేవాడు. అలా బాబర్ ఇండియా మీద దాడి చేసినప్పుడు ఇండియాకి రావడం, ఇక్కడే సెటిల్ అవ్వడం జరిగింది. అలా బాబర్ మొఘలు సామ్రాజ్యాన్ని నిర్మించారు. ఆ సామ్రాజ్యానికి సైఫ్ అలీ ఖాన్ వంశస్థులు తోడుగా ఉండటం మొదలుపెట్టారు. అలా మూడు వందల సంవత్సరాల తర్వాత బ్రిటిష్ వాళ్ళు ఇండియాకి రావడం, వాళ్ళ దగ్గరున్న ఆయుధాలు, సైన్యాన్ని చూసి వాళ్లను ఎదిరించలేమని బ్రిటిష్ వాళ్ళకి మొఘలు సామ్రాజ్యం లొంగిపోవడం జరిగింది. అలా లొంగిపోయిన వారిలో సైఫ్ అలీ ఖాన్ వంశస్థులు కూడా ఉన్నారు. వీళ్ళు బ్రిటిష్ వాళ్ళకి నమ్మకంగా ఉంటూ తన వంతు సహాయం చేస్తూ ఇండియాలోని రాజులను ఓడించడానికి ఉపయోగపడేవారు. అలా బ్రిటిష్ వాళ్ళు ఈ సైఫ్ అలీ ఖాన్ ముత్తాతలకు హర్యానాలోని పటోడి అనే ఒక స్థలాన్ని గిఫ్ట్గా ఇచ్చారు. ఈ రాజ్యం చాలా పెద్దది కావడంతో సైఫ్ అలీ ఖాన్ వంశస్థులు పంచుకొని పరిపాలించడం మొదలుపెట్టారు. అలా అప్పటి నుంచి పటోడీ పాలన మొదలైంది. ఈ పటౌడీ మరణించాక తన కొడుకు అక్బర్ అలీ ఖాన్ వంశంలో ఇఫ్తికర్ అలీ ఖాన్ కి పట్టాభిషేకం చేశారు. ఈ ఇఫ్తికర్ అలీ ఖానే సైఫ్ అలీ ఖాన్ తండ్రి. సైఫ్ అలీ ఖాన్ తండ్రి తన భార్య మీద ప్రేమతో అప్పట్లోనే ఇప్పుడున్న పటౌడీ ప్యాలెస్ ని పదెకరాల్లో నూట యాభై గదులుండేలా నిర్మించి గిఫ్ట్ ఇచ్చాడు. ఒక రాజుగా పరిపాలిస్తూనే ఒక ఇండియన్ క్రికెటర్ గా టోర్నమెంట్స్ కూడా ఆడేవాడు. అలా ఒక ప్రమాదంలో తన కన్ను పోయింది. అలా ఆ తర్వాత ఆర్టిఫిషియల్ కన్ను అమర్చుకొని పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై వరకు క్రికెట్ ఆడాడు.
ఇతనికి ముగ్గురు అమ్మాయిలు, ఒక అబ్బాయి. ఆ అబ్బాయి పేరే సైఫ్ అలీ ఖాన్. అయితే సైఫ్ అలీ ఖాన్ తండ్రి క్రికెటర్ గా మంచిగా రాణిస్తున్న సమయంలో రవీంద్రనాథ్ ఠాకూర్ మనవరాలు షర్మిలా ఠాకూర్ తో మంచి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త సన్నిహితంగా మారింది. ప్రేమలో పడ్డారు. దీంతో ఇతనికి మంచి అండర్స్టాండింగ్ కుదరడంతో పంతొమ్మిది వందల అరవై ఎనిమిది డిసెంబర్ ఇరవై ఏడున ఇరు కుటుంబాల సమక్షంలో గ్రాండ్ గా పెళ్లి చేసుకున్నారు. ఒక హిందువుని పెళ్లి చేసుకున్న ముస్లిం నవాబు మొదట ఇతనే అని చెప్పాలి. వీళ్లకు పంతొమ్మిది వందల డెబ్బై ఆగస్టు పదహారున సైఫ్ అలీ ఖాన్ పుట్టాడు. ఇక సైఫ్ అలీ ఖాన్ గోల్డెన్ స్పూన్ తో పెరగడంతో అప్పటి నుంచే సైఫ్ అలీ ఖాన్ ని గారాబంగా చేయడంతో తనకు నచ్చిందే చేసేవాడు. ఎవరి మాట వినేవాడు కాదు. సైఫ్ అలీ ఖాన్ ని కూడా క్రికెటర్ని చేయాలని అనుకున్నాడు వాళ్ళ తండ్రి. కానీ వాళ్ళ అమ్మ హీరోయిన్ కావడంతో సైఫ్ అలీ ఖాన్ కూడా నటన మీద ఇంట్రెస్ట్ వచ్చింది. అందుకే తల్లి కూడా సైఫ్ అలీ ఖాన్ ని హీరో చేయాలని అనుకుంది. సైఫ్ అలీ ఖాన్ తన స్కూలింగ్ మొత్తం ఇంగ్లాండ్లోని లాకర్స్ పార్క్ స్కూల్లో చదివాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న సైఫ్ అలీ ఖాన్ వెస్ట్రన్ కల్చర్ కి బాగా అలవాటు పడ్డాడు. పార్టీలు, డేటింగ్లు అంటూ రోజు ఎంజాయ్ చేస్తూ ఉండేవాడు. ఆ తర్వాత ఎలాగోలా డిగ్రీ వరకు వచ్చాడు. తన డిగ్రీని వించేసర్స్ అనే కాలేజ్లో పూర్తి చేశాడు. ఇంగ్లాండ్లోనే జల్సా చేస్తూ ఉండేవాడు. అలా చదువయ్యాక ఇంగ్లాండ్లోనే మోడలింగ్ చేసేవాడు. అలా మోడలింగ్ యాడ్స్ లలో నటించినప్పుడు ఆ ఫోటోలు పేపర్లో రావడంతో మంచి గుర్తింపు వచ్చింది. అలా తల్లి పబ్లిసిటీ చూసిన సైఫ్ అలీ ఖాన్ కి వాళ్ళ అమ్మలాగే సినిమాల్లో నటించాలని ఇష్టం ఏర్పడింది. అలా ఈ విషయం తల్లిదండ్రులకు చెప్పగా సైఫ్ అలీ ఖాన్ ని ముంబైలోని ఒక యాక్టింగ్ స్కూల్లో చేర్పించారు. ఇక పటౌడీ ఫ్యామిలీ నుంచి ఒక అబ్బాయి సినిమాలోకి వస్తున్నాడంటే ఇండస్ట్రీలోని వాళ్ళంతా దర్శకులు, నిర్మాతలు సైఫ్ అలీ ఖాన్ తో సినిమా తీయడానికి ఎగబడ్డారు. అలా అప్పట్లో రాహుల్ రాఘవ చెప్పిన స్టోరీ సైఫ్ అలీ ఖాన్ తన తల్లిదండ్రులకు బాగా నచ్చడంతో ఈ సినిమా షూటింగ్ మొదలుపెట్టారు. ఈ సినిమాలో అప్పటికే యాభై మూడు సినిమాల్లో నటించిన అమృతా సింగ్ ని హీరోయిన్ గా ఫిక్స్ చేశారు. అలా ఆ మూవీ షూటింగ్ ప్రారంభమైంది. సో అప్పటి నుంచి సైఫ్ అలీ ఖాన్ తనకన్నా పదమూడేళ్ల పెద్దయిన అమృతా సింగ్ అందానికి ఫిదా అయ్యాడు. ఆమెతో ప్రేమలో పడ్డాడు. అలా ఆమెను ఇంప్రెస్ చేయాలని షూటింగ్ మధ్యలోనే ఎవరికీ చెప్పకుండా బయటకు తీసుకుని వెళ్ళేవాడు. అలా షూటింగ్స్ డిలే అయ్యేవి. దీంతో డైరెక్టర్ రాహుల్ సైఫ్ అలీ ఖాన్, అమృత ఇద్దరికి వార్నింగ్ ఇచ్చారు. అయినా ఎలాంటి ప్రయోజనం లేకపోవడంతో వీళ్ళిద్దరిని ఆ సినిమా నుంచి తీసేశారు. ఆ తర్వాత కాజోల్ని, కమల్ సాధ్నాని హీరో హీరోయిన్ గా పెట్టి సినిమా పూర్తి చేశాడు. ఇదంతా పట్టించుకొని సైఫ్ అలీ ఖాన్ ఇరవై రెండేళ్ల వయసులో ఆరు నెలల ప్రేమలోనే అమృతని పెళ్లి చేసుకున్నాడు. అలా వాళ్ళ ఇంట్లో చెప్పకుండా పెళ్లి చేసుకోవడంతో తల్లిదండ్రులు మాట్లాడటం మానేశారు. నువ్వు మొదట కెరియర్ మీద దృష్టి పెట్టు అని ఎంత చెప్పినా వినకపోవడంతో వీళ్ళిద్దరికీ మళ్ళీ పెళ్లి చేశారు ఇక సైఫ్ అలీ ఖాన్ తల్లిదండ్రులు. అలా ఎప్పుడైతే వీళ్ళ పెళ్లి జరిగిందో సక్సెస్ఫుల్ గా సాగుతున్న అమృత సింగ్ సినీ కెరియర్ పక్కన పెట్టి సైఫ్ అలీ ఖాన్ కోసం కథలు వినటం మొదలుపెట్టింది. అలా ఎస్ రాజ్ డైరెక్షన్ లో పరంపర అనే మూవీలో నటించే ఛాన్స్ వచ్చింది సైఫ్ అలీ ఖాన్ కి. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై మూడు మే పద్నాలుగున రిలీజ్ అయి హిట్ అయింది.
సైఫ్ అలీ ఖాన్ కి ఆ తర్వాత సినిమా అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. అలా ఆ తర్వాత చేసిన సినిమాలకు కూడా బెస్ట్ యాక్టర్ గా ఫిలిం ఫేర్ అవార్డు గెలుచుకున్నాడు. కానీ సైఫ్ అలీ ఖాన్ ఎక్కువగా మల్టీ స్టారర్ సినిమాల్లోనే నటిస్తూ ఉండేవాడు. ఎందుకంటే ఒక్కడే చేస్తే సినిమా అంతా నెత్తిన వేసుకోవాలి, అదే మల్టీ స్టారర్ అయితే ఇద్దరు హీరోలు కనుక బాగుంటుంది అని సైఫ్ అలీ ఖాన్ ఆలోచన. అందుకే ఎక్కువగా అక్షయ్ కుమార్, అజయ్తో సినిమాలు చేసేవాడు. అలా సైఫ్ అలీ ఖాన్ అమృతకి సారా అలీ ఖాన్ అనే ఒక అమ్మాయి పుట్టింది. ఆ తర్వాత ఇబ్రహీం అలీ ఖాన్ అనే ఒక అబ్బాయి కూడా పుట్టారు. ఆ తర్వాత సినిమాల్లో ప్రీతి జింటాతో ఏర్పడిన మంచి పరిచయం, ఇద్దరు పార్టీలకి పబ్బులకు తిరుగుతూ ఉండటంతో ఈ విషయం మీడియాలో హల్చలైంది. దీంతో అమృతా సింగ్ కి సైఫ్ అలీ ఖాన్ కి మనస్పర్ధలు వచ్చాయి, గొడవలు మొదలయ్యాయి. సైఫ్ అలీ ఖాన్ పెద్దగా పట్టించుకునేవాడు కాదు. ఆ మధ్యలో విద్యాబాలన్తో కూడా సైఫ్ అలీ ఖాన్ పేరు గట్టిగానే వినిపించింది. భర్త ప్రవర్తనతో విసిగిపోయిన అమృతా సింగ్ సైఫ్ అలీ ఖాన్ కి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయింది. అలా ఈమెకు నష్టపరిహారం రెండు వందల కోట్ల రూపాయల విలువ చేసే ఇల్లుని, నెలకు పది లక్షల రూపాయల మెయింటెనెన్స్ ఛార్జెస్ లాగా ఒప్పుకున్నారు. ఆ తర్వాత పిల్లల్ని తీసుకుని విడాకులు ఇచ్చి వెళ్లిపోయింది అమృతా సింగ్. ఆ తర్వాత ఇటలీకి చెందిన రోజ్తో డేటింగ్ లో ఉండేవాడు సైఫ్. అలా రెండు సంవత్సరాలు సీరియస్ రిలేషన్ లో ఉండి వీళ్ళిద్దరు ఇంకా త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అని అందరూ అనుకున్నారు. ఇప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్ తో తాసన్ అనే ఒక మూవీ చేశాడో అప్పటి నుంచి మోడల్ రోజ్ ని అవాయిడ్ చేస్తూ వచ్చాడు. ఎక్కువ సమయం కరీనా కపూర్ తో గడపడంతో రోజ్ బ్రేకప్ చెప్పి ఇటలీకి వెళ్ళిపోయింది. అలా అప్పటి నుంచి సైఫ్ అలీ ఖాన్ కరీనా కపూర్ తో సినిమాలు చేస్తూ మరింత క్లోజ్ అయ్యారు. అప్పటికే కరీనా కపూర్ హీరో సాహితో లవ్ బ్రేకప్ చేసుకుంది. అలా సైఫ్ అలీ ఖాన్ కి దగ్గరైంది. అలా కరీనా కపూర్ అక్క కరిష్మా కపూర్ తల్లి కూడా సైఫ్ అలీ ఖాన్ ని పెళ్లి చేసుకోమని ఒత్తిడి చేయడంతో రెండు వేల పన్నెండు అక్టోబర్ పదహారున సైఫ్ అలీ ఖాన్ ని పెళ్లి చేసుకుని రెండో భార్యగా వెళ్ళింది. అలా అప్పటి నుంచి పవర్ఫుల్ జంట అనే పేరు తెచ్చుకున్న ఈ జంటకి ఇద్దరు అబ్బాయిలు కూడా పుట్టారు. రెండు వేల పదకొండులో సైఫ్ అలీ ఖాన్ తండ్రి మరణించడంతో పటౌడీ సామ్రాజ్యానికి పదవ నవాబుగా సైఫ్ అలీ ఖాన్ బాధ్యతలు తీసుకున్నారు. అలా సైఫ్ అలీ ఖాన్ పట్టాభిషేకానికి హర్యానా మంత్రులు, ముఖ్యమంత్రులు, కేంద్ర మంత్రులు కూడా వచ్చారు. అలాగే సైఫ్ అలీ ఖాన్ కి వంశపారపర్యంగా వస్తున్న పటౌడీ ప్యాలెస్ విలువ ఇప్పుడు రెండు వేల కోట్లనే చెప్పాలి. సైఫ్ అలీ ఖాన్ కి తండ్రి నుంచి వచ్చిన ఆస్తి యాభై వేల కోట్లు కాగా తను సొంతంగా సంపాదించుకున్న ఆస్తి వంద కోట్లు ఉంటుంది. అలాగే పటౌడీ ప్యాలెస్ ని సినిమాల షూటింగ్ ఇస్తూ రోజుకి ఇరవై ఐదు లక్షల రూపాయల రెంట్ సంపాదిస్తున్నారు సైఫ్ అలీ ఖాన్. ఇండియాలోనే number one richest actor Saif Ali Khan అనే చెప్పాలి. కరీనా కపూర్ తో ఎప్పుడైతే సైఫ్ అలీ ఖాన్ కి పెళ్ళయిందో అప్పటి నుంచి పద్ధతిగా ఉంటూ మంచి బాలుడు అనిపించుకుంటున్నాడు. అలా ఆ తర్వాత సైఫ్ ప్రవర్తన చూసి సినిమాలు తీయడానికి డైరెక్టర్స్, నిర్మాతలు కూడా క్యూ కట్టారు. అలా ఆ తర్వాత నుంచి సైఫ్ అలీ ఖాన్ తెలుగు, హిందీ అలా అన్ని భాషల్లో తన సత్తా చాటడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఆదిపురుష్ మూవీ పెద్దగా ఆడకపోయినా సైఫ్ అలీ ఖాన్ కి తెలుగులో మంచి గుర్తింపు వచ్చింది. అలా ఆ తర్వాత దేవర మూవీలో నటించాడు. అలా ఇప్పుడు సైఫ్ అలీ ఖాన్ తెలుగు, తమిళ, హిందీ, మలయాళ భాషల్లో వరుస పెట్టి సినిమాలు చేస్తున్నాడు.
అలా సైఫ్ అలీ ఖాన్ ఒక సినిమాకు గాను పది నుంచి పదిహేను కోట్లు తీసుకుంటున్నాడు. ఇక యాడ్స్ లో నటిస్తే రెండు నుంచి ఐదు కోట్లు తీసుకుంటాడు. జరిగిన దాడి విషయానికి వస్తే జనవరి పదిహేనో తేదీన పిల్లలను సైఫ్ అలీ ఖాన్ దగ్గరే వదిలి అక్క కరిష్మా కపూర్ ఇంటికి ఫంక్షన్ కు వెళ్ళింది కరీనా కపూర్. ఇంట్లో నలుగురు పనివాళ్లు, పిల్లలను చూసుకోవడానికి ఇద్దరు పనివాళ్లు ఉన్నారు. సో అందులో ఒక అమ్మాయి పిల్లలకు కేర్ టేకర్ గా ఉండేది. అలా ఆ అమ్మాయి ఉన్న రూమ్ లోకి వెళ్ళిన ఆ దుండగుడు ఆమెతో ప్రేమకు సంబంధించిన గొడవ పడ్డాడు. గట్టి గట్టిగా ఇద్దరు అరుచుకున్నారు. ఆ సైఫ్ అలీ ఖాన్ అరుపులు చూసి అక్కడికి వెళ్లి చూడగా ఆ కేర్ టేకర్ అమ్మాయి ఏడుస్తూ దెబ్బలతో ఉంది. ఇక సైఫ్ అలీ ఖాన్ ఆ దుండగుడిని పట్టుకునే ప్రయత్నం చేశారు. అప్పుడు ఆ దుండగుడు సైఫ్ అలీ ఖాన్ మీద యాభై ఆరు సార్లు కత్తితో దాడి చేశాడు. ఆ దాడి సైఫ్ అలీ ఖాన్ కి తీవ్రంగా గాయాలయ్యేలా చేసింది. ఆ తర్వాత ఆ దుండగుడు అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత హుటాహుటిన కరీనా కపూర్ కి విషయం తెలియడంతో ఇంటికొచ్చి సైఫ్ అలీ ఖాన్ ని, ఆ పని మనిషి అమ్మాయిని ఆసుపత్రిలో చేర్పించారు. ఇద్దరు ప్రాణాపాయం నుంచి బయటపడ్డారు. అయితే ఒక పెద్ద సెలబ్రిటీ ఇంట్లోకి ఒక అనామకుడు ఎలా వస్తాడు? ఆ పని మనిషి ఉన్న రూమ్ లోకి ఎందుకు వెళ్తాడు? ఖచ్చితంగా ఆ పని మనిషికి ఆ దుండగుడికి ప్రేమ వ్యవహారంలో గొడవలు వచ్చాయనేది పోలీసులు ప్రాథమికంగా చెప్తున్న మాట. అలాగే ఆ అమ్మాయి ఇంటికి రమ్మని పిలిస్తేనే ఈ దుండగుడు వెళ్ళి ఉంటాడు అనేది కూడా పక్కనున్న వాళ్ళు పోలీసులకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్. సో ముందు నుంచే కరీనా కపూర్ సైఫ్ అలీ ఖాన్ సినిమా షూటింగ్లకు వెళ్తే ఆ లవర్ని ఇంటికి రప్పించుకొని ఎంజాయ్ చేసేది కేర్ టేకర్ పని మనిషి అనేది పోలీసుల విచారణలో స్వయంగా ఆ దుండగుడే చెప్పాడు. సో అలా రెండేళ్ల తర్వాత పెళ్లి ప్రస్తావన రావడంతో ఈ పని మనిషి పెళ్లి చేసుకోను అని చెప్పడంతో ఇంకా చంపాలని కత్తితో దాడి చేశాడు ఆ దుండగుడు. ఆ దుండగుడే ఏకంగా పోలీస్ విచారణలో చెప్పాడు ఇవన్నీ. సో ఆ అమ్మాయి నేను రోజు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లో శారీరకంగా కలిసేవాళ్ళం, సంతోషంగా గడిపేవాళ్ళం, అందుకే అంత కింద సెక్యూరిటీ ఉన్నా కూడా నన్ను ఏమనకుండా లోపలికి పంపించారు. ఆ అమ్మాయి హస్తం కూడా ఇందులో ఉంది, ఆ అమ్మాయిది కూడా తప్పుంది అని ఆ దుండగుడు ఆ అమ్మాయి మీద కూడా కంప్లైంట్ చేశాడు. అంటే ఒక పని మనిషి కామక్రీడ వల్ల ఒక సెలబ్రిటీ ఇప్పుడు ఆసుపత్రి పాలు అవ్వాల్సి వచ్చింది. ఇది పోలీసుల విచారణలో ఇప్పటి వరకు తెలిసిన ఒక మ్యాటర్. సో అలాగే ఈ అమ్మాయి ఎవరైతే కేర్ టేకర్ ఉందో ఈ అమ్మాయి రెండు సంవత్సరాలుగా ఈ అబ్బాయితో ప్రేమలో ఉంది. రెండు సంవత్సరాలుగా వీళ్ళిద్దరూ కలిసి సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోనే గడిపేవాళ్ళు, అక్కడే ఉండేవాళ్ళు. మరి కింద హై సెక్యూరిటీ ఉన్నింది, అంత పెద్ద ముంబైలోనే అంత పెద్ద లగ్జరీ విల్లాలో సెక్యూరిటీ అంత హెవీ హెవీగా ఉన్నప్పుడు వీళ్ళు ఎలా వెళ్తారు అనేది కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ ఫాల్ట్ కూడా ఇందులో ఉంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో అలాగే ఆ అబ్బాయి వెళ్ళాడు, కత్తి తీసుకొని వెళ్తుంటే సెక్యూరిటీ వాళ్ళు ఏం చేస్తున్నారు? సెక్యూరిటీ హై సెక్యూరిటీ ఉన్నప్పుడు ముంబైలోనే అంత పెద్ద లగ్జరీ విల్లాసు, that ఎంతో ఇద్దరు భార్యాభర్తలు ఇద్దరు కూడా ఒక పెద్ద సెలబ్రిటీస్ అయినప్పుడు సెక్యూరిటీ ఎంత క్షుణ్ణంగా పరిశీలించి పంపించాలి. ఖచ్చితంగా సెక్యూరిటీ కూడా అక్కడ అమ్ముడుపోయి ఉండొచ్చు, వాళ్ళు కూడా కలిసే పంపించుండొచ్చు అనేది ఇప్పటి వరకు పోలీసులు అనుమానిస్తున్న పరిస్థితి. సో దుండగుడే ఏకంగా నాకు ఆ అమ్మాయికి సంబంధం ఉంది, మేమిద్దరము ఆ ఇంట్లో ఉండేవాళ్ళం, పెళ్లి ప్రస్తావన తెచ్చినప్పుడు నన్ను పెళ్లి చేసుకుని అనటంతో కత్తితో దాడి చేద్దామని వెళ్ళాను. కత్తితో దాడి చేస్తున్న సమయంలో అక్కడికి సైఫ్ అలీ ఖాన్ వచ్చాడు, అందుకే అతన్ని కూడా నేను గాయపరచాల్సి వచ్చింది, అంతే తప్ప అతన్ని నేను చంపాలని అనుకోలేదు అనేది ఈ దుండగుడు చెప్తున్న మాట. సో ఏదేమైనప్పటికీ ఇప్పుడు ఇది దుమారం రేపుతూ ఉంది. మరి ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఇలా ఒక అమ్మాయి వల్ల పెద్ద సెలబ్రిటీ ఇప్పుడు రోడ్డున పడాల్సిన, ఆసుపత్రి పాలవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. మరి మొత్తం చూసిన తర్వాత మీకేమనిపిస్తుంది అనేది కూడా ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి. మరి దీంట్లో దుండగుడు తప్పుందా, అమ్మాయి తప్పుందా, వీళ్ళిద్దరి తప్పుందా, ఉంటే వీళ్ళని ఏం చేయాలి, ఎలా శిక్షించాలి అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇది సైఫ్ అలీ ఖాన్ దాడికి సంబంధించి దాని వెనుక ఉన్న రహస్యాలు, అలాగే పోలీసులకి ఈ దుండగుడు చెప్పిన విషయాలు. సో ఇవన్నీ చూసిన తర్వాత మరి ఈ వీడియో మీద మీకేమనిపిస్తుందో కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.